ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vashistam నిర్వాణ ప్రకరణము 469వ భాగం. ఇంతకుముందు మహర్షుల వారు ప్రతి దానిలోనూ స్థావరాల్లో కానీ జంగమాల్లో కానీ ప్రతి దానిలోనూ సదంశ చిదంశ, సత్తు చిత్తులు రెండు ఉన్నాయి అన్నది మనకి అర్థమైంది మహర్షుల వారి బోధ ప్రకారం. సత్తు చిత్తులు అంత, ఎందుకంటే అలా అనకపోతే ఒకే పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడు అనేటువంటి భావనకి విరుద్ధం అవుతుంది. అయితే స్థావరాల్లో కానీ జంగమాలు పక్కన పెట్టి స్థావరాల్లో సత్తంశ ఉంది, చిత్తంశ ఉంది. సచ్చిత్తులు పరమాత్మ స్వరూపం కదా. మరి ఆ సచ్చిత్తులు ఉన్నాయి అంటే ఇప్పుడు సచ్చిత్తులు ఉన్నాయి ఆ స్థావరాల్లో కూడా అని చెప్పేటప్పుడు ఇక్కడ రాముల వారి క్వశ్చన్ ఏమంటే, క్వశ్చన్ వేస్తున్నాడు ఇక్కడ రాముల వారు. ఏమని అడుగుతున్నాడు? ఆ స్థావరాల్లో కూడా సచ్చిత్తులు ఉన్నాయి అంటే మన యోగుల్లో మీరేమంటారు? మనోనాశనం అయిన అయితే మోక్షానికి దగ్గరగా ఉన్నారు అంటారు కదా, అవి యోగులతో సమానం కదా అయ్యి అంటాడు అనమాట ఈయన. వాటిలో కూడా సచ్చిత్తులు ఉన్నాయి, వాటిలో మనస్సు ఏమి వికల్పాలు అవి చేయట్లేదు, మనసుని కంట్రోల్లో పెట్టుకున్నట్టే ఉన్నాయి ఒక రకంగా చెప్పాలంటే. మరి ఈ యోగులు ఇంత గొప్ప యోగులు స్థితే కదా అవి కూడా ప్రదర్శిస్తున్నది అన్నది రాముల వారి ప్రశ్న అనమాట. మరి అటువంటి స్థావరాలు కూడా మోక్షానికి దగ్గరగా ఉన్నట్టే కదా. ఏమిటి మీరు చెప్పిన సూత్రం ప్రకారం ఆ సచ్చిత్తులు ఉన్నాయి, వీళ్ళకి సచ్చిత్తులు, మనసు విజృంభించి లేదు, కానీ ఆ యోగులతో మనం ఎందుకు సమానంగా చెప్పట్లేదు, వాటిని చెప్పకూడదు అంటున్నాడు అనమాట. దానికి వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు, అయ్యా ఇప్పుడు మనస్తత్వం నుండి దూరంగా తొలగిపోయి కేవలం ఒక సత్రూపంగా దానిని కనుక దర్శింపగలిగితే స్థావరాల్లో ఉన్నటువంటి ఆ చైతన్య కళను కూడా నువ్వు గ్రహించగలిగితే నీకు మోక్షం ఎంతో దూరం లేదు అన్నాను నేను. అది నిజమే. నువ్వు ఆ స్థావరాల్లో కూడా వ్యాపించినటువంటి ఆ సచ్చిత్తులని నీవు గన గ్రహించగలిగినట్లు స్థితిలో నువ్వు ఉన్నట్లయితే, నన్ను చెప్పి సత్తా సామాన్యాన్ని సర్వత్రా చూడగలిగినట్లయితే నువ్వు మోక్షానికి ఎంతో దూరం లేదు అని అన్నమాట నిజమే. అయితే రామా, ఈ విషయంలో నేను కొన్ని వివరాలు నీకు చెప్తాను విను. ఇప్పుడు స్థావర యోనికి స్థావరానికి ఇంకా అంత టెక్నికల్ భాష వద్దు, స్థావరానికి విచారణ అనేది లేదు, అది విచారణ చేయలేదు స్థావరం, అది శాస్త్రాలను అభ్యసించలేదు. అర్థమవుతుందా? శాస్త్రాభ్యాసన, సత్సంగాలు, శాస్త్రాభ్యాసన, విచారణ ఇవి స్థావరాలకు లేవు. కాబట్టి నిన్నేమన్నా మనము వాసనాక్షయం కావాలంటే శాస్త్రజ్ఞానం కావాలి, సత్సాంగత్యం ఒంటరిగానైనా చెయ్యి, మందిలోనున్న కూర్చో వాసనాక్షయం చేసుకో, అధ్యాత్మ శాస్త్రాలు పఠనం చేయని నిన్న చెప్పాం కదా. అటువంటివి వీటికి ఏమి పాపము, వీటికి ఏమి అట్లాంటి అవకాశం ఏమీ ఉండదు. కాబట్టి వీటిని ఖచ్చితంగా ముక్తికి దూరం ఇవి. ఆత్మతత్వాన్ని బాగా గ్రహింపజేసేటువంటి వాసనా పరిత్యాగమే అన్ని ముఖ్యమైనది. అసలు వాసనల్ని పరిత్యజించాల, వాసనాత్యాగం కావాలన్నమాట. వాసనాత్యాగం కావాలంటే ఏం చేయాలన్నాము? శాస్త్రాలను బాగా మదించి విచారణ చేస్తే అధ్యాత్మ భావన బాగా ఆరూఢం చేసుకుంటే అప్పుడు వాసనలు నశిస్తాయన్నమాట. అప్పుడు ఏంటంటే ఆ స్వస్వరూపాన్ని గుర్తించగలుగుతాయన్నమాట. అంతేగాని ఆ తద్వారా లభించేటువంటి సత్తా సామాన్య నిష్ఠత్వమే నిన్న చెప్పాం. ఎప్పుడైతే వాసనలన్నిటి పోగొట్టుకుని బాగా ఆ యొక్క ఆ స్థితిని పొందుతారో అప్పుడు ఆ జ్ఞానాన్ని పొందిన తర్వాత జ్ఞాన నిష్టలో ఉండాలి అని చెప్పాడు కదా నిన్న. జ్ఞానాన్ని పొంది జ్ఞాన నిష్టలో నిష్టత్వము, జ్ఞాన నిష్టత్వాన్ని పొందినప్పుడే అప్పుడు అది బ్రహ్మస్వరూపం అనబడుతుంది. కానీ నువ్వు చెప్పినట్టు ఈ స్థావరాల్లో కూడా అవి గమ్మునున్నాయి కదా, మనసు పనిచేయడం లేదు కదా అంటే అవి ఎంత మన వీళ్ళతో సమానం కదా, యోగులు సమానం కదా అంటే అది కుదరదయ్యా. అర్థమవుతుందా? కాబట్టి సత్తా సామాన్యం అనేది సో ఇప్పుడు ఏమిటి అక్కడ మీకు సత్తా సామాన్యాన్ని పట్టుకోగలగాలి. ఏంటి ఇక్కడ ఏం చెప్తున్నాడు? రెండు విషయాలు చెప్తున్నాడు ఈయన. ఎవరు? జ్ఞానం ఉండాలి, జ్ఞాన నిష్ఠ ఉండాలి అన్నాడు. జ్ఞానం అంటే విషయాన్ని తెలుసుకోవడం, సమస్య అందులో వచ్చే సమస్యలన్నీ అధిగమించడం, ఇది నిన్న కూడా వచ్చింది ఈ పాయింట్. జ్ఞాన నిష్ఠలో ఉండడం రెండోదనమాట. ఆ జ్ఞాన నిష్ఠలో ఉన్నప్పుడు అప్పుడు బ్రహ్మస్వరూపం అనేది వాడికి అర్థమవుతుంది. అంతేగాని ఎంతుంది ఇదంతా ఏమీ లేకుండా ఆ స్థావరాలు కూడా యోగులతో సమానం అంటే కుదరదబ్బాయి. పెద్దలతో బాగా విచారించి అధ్యాత్మ భావనతో శాస్త్రాలన్నీ పరిశీలించి పొందేటువంటి ఆ సత్సామాన్య నిష్టనే బ్రహ్మపదం అంటారు. ఆ బ్రహ్మపదంలో ఉన్నప్పుడే వాళ్ళకి ఆ యోగిత్వం వస్తుంది.
వాసనలు లోపల ఉంటాయి అనుకున్నాం మనం. బీజంలో బీజం ఉంది ఒక శనగ గింజలో, ఆ శనగ చెట్టు మొలక రూపంలో ఉందా లేదా? ఉంది. ఎట్లా ఉంది అది? సుప్తావస్థలో ఉందన్నమాట. సుషుప్తిలో ఉంది. అంటే ఏంటి? బీజంలో మొలకలాగా వాసనలు లోపల ఉండి సుప్తావస్థలో ఉండడాన్నే మనం సుషుప్తి అంటాం. రాత్రి మనం గాఢ నిద్ర అంటే అర్థం ఏంటి? ఆ గాఢ నిద్రలో వాసనలన్నీ కూడాను అలాగా అణిగి ఉంటాయి, నిద్రపోతూ ఉంటాయి. వాసనలు లేవా అంటే ఉంటాయి. అర్థమైందా? మోక్షం అంటే రాత్రి గాఢ నిద్రని కూడా మనం మోక్షంతో చెప్పొచ్చు ఒక రకంగా. బ్రహ్మతో మనం కలిసే ఉన్నాం, పరమాత్మతో కలిసే ఉన్నాం రాత్రిపూట. అయితే ఆ సుషుప్తి అనేది మోక్షం కాదు, మోక్షం లాంటిది. మోక్షాన్ని అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అది ఆ సుషుప్తి. ఎందుకని అంటే అది తమోగణ పూరితమైనటువంటి, అందులో వాసనలు ఉన్నాయి ఇంకా. అర్థమవుతుందా? ఆ వాసనలు ఉన్నాయి ఇంకా సుషుప్తిలో. ఇంకోటి ఏంటంటే త్రిపుటి ఉంది అక్కడ. ఉదయాన్నే లేస్తూనే అబ్బా హాయిగా నిద్రపోయాను నేను అని చెప్తావు. ఎవరు చెప్తున్నారు? ఎవరో ఒకరు ఆ తెలుసుకునేవాడు ఉన్నాడన్నమాట. అక్కడ తెలుసుకునే వాడు ఉన్నాడు, తెలుసుకునేది ఉంది, తెలుసుకోవడం ఉంది, త్రిపుటి ఉన్నది దాంట్లో. అదేవిధంగా వాసనలు సుప్త దశలో ఉన్నాయి కాబట్టి అది మోక్షం కాదు, అది మోక్షం లాంటిది. మన మోక్షాన్ని అర్థం చేసుకోవడానికి సుషుప్తిని మనం వాడుకోవచ్చు, కానీ అది రియల్ మోక్షం కాదు. అర్థమైందా? వాసన వృత్తుల్లాగా లేవు, కానీ స్వప్నంలో వృత్తులు అవుతున్నాయి, జాగ్రత్తలో వృత్తులు అవుతున్నాయి, సుషుప్తుల వాసనలు అలాగే డార్మెంట్ స్టేజ్లో ఉంటున్నాయి. ఆ డార్మెంట్ స్టేజ్లో ఉన్నటువంటి ఆ వాసనలే ఉదయాన్నే మళ్ళీ వృత్తి రూపంగా కనపడుతుంది. అంటే ఆ సుషుప్తి నుంచి మళ్ళీ మనం జాగ్రత్తకు వచ్చేస్తున్నాం. పొద్దున్న ఎట్టొస్తున్నాం జాగ్రత్తకి? ఎందుకని ఆ పడుకోవడం అలాగే నిద్ర, గాఢ నిద్ర అలాగే కంటిన్యూ కావడం లేదు? ఉదయం మళ్ళీ ఎందుకు లేస్తున్నాం? ఎవరు లేపుతున్నారు మనల్ని? ఎవరు లేపుతున్నారంటే మన వాసనలే మనం లేపుతున్నాయి. ఎందుకు లేపుతున్నాయి? ప్రారబ్ధము. ఏమేం చెయ్యాలి నువ్వు పలానా టైంకి నిద్ర లేచి, ఆ నిద్ర లేచినప్పటి నుంచి ఏమేం చెయ్యాలో ఆ పనులన్నీ, ఆ వాసనలన్నీ ఉన్నాయి. ఒక్కొక్క వాసన మొలిచి వృత్తి రూపంగా వచ్చి కర్మలుగా నీకు ఆ రోజంతా ఇవ్వాలన్నమాట. కాబట్టి ఎవరు మనల్ని నిద్రలోంచి నిద్ర లేపుతోంది అంటే ప్రారబ్ధం. అలారం అనకండి, అలారం పెట్టింది కూడా నీవే. నీ ప్రారబ్ధమే నీ చేత 5 గంటలకి అలారం పెట్టిస్తుంది. నువ్వు లేయాలి ఆ టైంకి. ఒకవేళ ఎవరూ లేకున్నా సరే 9 గంటలకైనా నువ్వు లేవాలి. ప్రారబ్ధం లేపుతుంది. ఏ లే, ఇంకా నువ్వు ఇక నా ఆఫీస్కి వెళ్ళాలి, నీ ప్రారబ్ధం ఉంది ఇంకా పద అని లేపుతుంది. కాబట్టి ఆ జాగ్రత్త రూపంలో తీసుకొచ్చేది ఎవరు అంటే ప్రారబ్ధం.
కాబట్టి మననం లేనిది, సుప్తమైన వాసనతో కూడినది, జడధర్మాన్ని ఆశ్రయించింది అయినటువంటి ఏది ఆ సుషుప్తి లాగానే స్థావరాలు కూడాను, స్థావర జన్మలు కూడా అట్లాంటివే. మననం లేదు వాటిల్లో, సుషుప్తిలో ఉన్నాయి, వాసనలు ఉన్నాయి. ఎట్టున్నాయి వాసనలు? బాగా సుప్తమైన దిశలో ఉన్నాయి, జడధర్మాన్ని కలిగి ఉన్నాయి ఆ స్థావరాదులు. కాబట్టి వాటిని వీరితో పోల్చకు. వీళ్ళ జన్మలు పలు దుఃఖాలని కలిగిస్తాయా. ఇటువంటి ఈ స్థావరాలకి అనేకమైన దుఃఖాలు పిలుస్తుంటాయి. ఈ స్థావరాలన్నీ జడధర్మం గలవే అయి ఉంటాయి. అర్థమైందా? ఇవి ఏం చేస్తాయి? ఆ సుషుప్త పదాన్ని అధిష్ఠించి ఉంటాయి. మళ్ళా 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 జన్మిస్తూనే ఉంటాయి స్థావరాలు. చెట్లు చేమలు ఇవి మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటాయి అన్నమాట. బీజంలో పుష్పము, ఆకులు, శాఖలు, వేర్లు ఎలాగా ఆ విత్తనంలో ఆ మొక్క యొక్క అన్ని భాగాలు ఉన్నాయో అలాగే మామూలుగా వాసనలు అనేటివి లోపల అంతర్గతమై ఉంటాయి. వీటన్నింటిలో పై కనపడకుండా ఉంటాయి ఈ వాసనలు, లోపల దాగి ఉంటాయి. ఎప్పుడు బయటకు వస్తాయంటే వృత్తులుగా ఇవి 5 కారణాలు ఉంటాయంట. దేశ, కాల, నిమిత్త, క్రియ, ఫలం అంట. దేశం అనుకూలంగా రావాలి, కాలం అనుకూలంగా రావాలి, నిమిత్త ఒకానొక నిమిత్తంగా అనుకూలం కావాలి, అదేవిధంగా ఒకానొక పని నిమిత్తము, దాని ఫలితం నిమిత్తము, 5 కలిస్తేనేనట ఆ వాసన బయటపడుతుందన్నమాట. కాబట్టి వీటి ఐదింటి ద్వారా దేశ కాల నిమిత్త ఏంటి దేశ కాల నిమిత్త క్రియ ఫలము, నిమిత్తము క్రియ ఫలము, ఇన్ని ఇవన్నీ అనుకూలాలు కలిగినప్పుడు ఆ వాసన అది ఫలిస్తుందనమాట. కాబట్టి ఆ వాసన బీజము అనేది ఎప్పుడైతే ఆ వాసన బీజము ఎప్పుడైతే ఆ నిర్జీవం అయిపోతుందో, దగ్ధమైపోతుందో ఆ స్థితిని తురీయం అంటారు. అది సిద్ధిప్రదము. ఆ వాసనాలన్నీ దగ్ధమైపోవాలి. నిన్న చెప్పింది అదే, వాసనలన్నీ దగ్ధమైపోతే అది నిజమైనటువంటి సిద్ధి అని చెప్పబడింది అనమాట. అంటూ ఇక్కడ ఒక సూచన చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. వాసన కానీ, అగ్ని కానీ, రుణం కానీ, అదేవిధంగా ఇంకా ఏంటి వ్యాధి కానీ, శత్రువు కానీ, అర్థమవుతుందా? ఇవన్నీ వాసనలు, అగ్ని, వ్యాధి, అప్పు, తర్వాత ఇంకో ఏం చెప్పాము, శత్రువు, స్నేహం అట. ఇవన్నీ కూడాను స్నేహము ఇంకా కూడా ఉన్నాయి, వైరము, విషము కూడా అనమాట. ఇవన్నీ కూడాను కొంచెం మిగిలున్నా సరే మళ్ళీ అవి ఇంతింతాయి, మళ్ళీ పెరుగుతాయి. కాబట్టి శేషం లేకుండా ఉండాలట. ఇవి మిగిలి ఉంటే బాధను కలిగిస్తాయి. పూర్తిగా వాసన విషయమే చెప్తున్నాడు ఇక్కడ. వాసనలు పూర్తిగా దగ్ధం కావాలి.
ఎప్పుడైతే పూర్తిగా ఆ వాసనలన్నీ దుఃఖము అంతా పోవాలి అంటే వాసనలు పూర్తిగా దగ్ధం కావాలి. పూర్తిగా దగ్ధమైనటువంటి వాసనలు పూర్తిగా దగ్ధమైపోయినట్లయితే అప్పుడు ఎవరికైతే ఆ వాసనలన్నీ పూర్తిగా దగ్ధమైపోతాయో అటువంటి సమయంలో వాడు సత్తా సామాన్య స్థితిని పొందుతాడు. అటువంటి సత్తా సామాన్య స్థితిని పొందినటువంటి వాడు, ఆ జ్ఞాన నిష్ఠలో ఉన్నటువంటి వాడు మళ్ళీ జన్మించడయ్యా, ఇంకా దుఃఖానికి గురికాడు అంటున్నాడు. కాబట్టి రామా, ఇప్పుడు ఈ చిచ్చక్తి వాసనా బీజ రూపంలో ఉండి రసరూపంలో ఉండి స్థావరాదుల్లో ఆ వాసనలన్నీ నిద్రిస్తూ ఉన్నాయ్యా. బీజాలలో ఎలాగైతే అంకురించే శక్తి ఉంటుందో, జడ పదార్థాల్లో జడత్వంలాగా, ద్రవ పదార్థాల్లో ద్రవభావంతోనూ, ధూళిలో అనురూపంగా, నల్లని పదార్థాల్లో నల్లగా, కత్తులలో పదునుగా ఇలా సర్వత్రా వ్యాపించి ఉన్నది మళ్ళీ ఆత్మశక్తే భాషిస్తుంది అని మరొకసారి మళ్ళీ పరమాత్మ శక్తిని ప్రకటిస్తూ చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. రామా, రూపం లేనటువంటి ఆకాశం వర్షాకాలం మబ్బులు అనేటువంటి ఆ ఆచ్ఛాదనని ఎలాగా పొంది ఉంటుందో, ఎలాగా ఆ కప్పుకున్నట్టుగా ఆ మబ్బులతో ఒక దుప్పటి కప్పుకున్నట్టు ఉందో, ఈ చైతన్యం అయ్యా, ఈ చైతన్యం కూడా ఈ దృశ్య పదార్థాల దృశ్యం అంతా కూడాను, దృశ్యావస్థ అంటే ఈ కనపడే ప్రపంచంలో పదార్థాలన్నీ కూడా నా చైతన్యాన్ని కప్పిపారేసి ఉన్నాయి. ఆకాశాన్ని మబ్బులు కప్పినట్టు కప్పి ఉన్నాయి. అలా కప్పి మిథ్యారూపమైనటువంటి జగత్తు సర్వత్రా వ్యాపించి ముందుకు వచ్చి మనకి దయ్యంలాగా కనపడుతుంది జగత్తు. కాబట్టి ఈ పై కనిపించేటువంటి మిథ్యారూపమైన జగత్తును తోసిపారేసి ఆత్మ దృష్టితో సత్సామాన్యాన్ని దర్శిస్తే అప్పుడు సంసార భ్రమ అనేది నశిస్తుంది. కాబట్టి ఆత్మ దృష్టితో ఈ ప్రపంచాన్ని దర్శించు అంటే ఏంటి, ఫలానా ఫలానా విశేషాలుగా కాకుండా సత్సామాన్యంగా నువ్వు దీన్ని దర్శించు. కాబట్టి ఎప్పుడు కూడా విచారణ చేసి చూస్తే ఈ అవిద్య ఉందే, అవిద్య, ఈ అవిద్య అన్న మాయ అన్న అంతా ఒకటే కదా, ప్రకృతి జగత్తు ఇదంతా. నువ్వు కానీ విచారణ చేసి చూస్తే ఇది తోకముడిచి పారిపోతుందయ్యా.
కాబట్టి లోపల ఉన్నటువంటి సచ్చిదానంద పరమాత్మని విమర్శించి చూసేది నువ్వు బాగా నీవు అలవాటు చేసుకో. అలా విమర్శించినట్లయితే నీకు అవిద్య క్షీణిస్తుంది. అవిద్య ఎప్పుడైతే క్షీణిస్తుందో జ్ఞానం తప్పక కలుగుతుంది. జ్ఞానం కలగగానే అవిద్య క్షీణిస్తుంది. రెండు ఒకదాని మీద ఒకటి ఇవి ఆధారపడి ఉంటాయి అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సరం శ్రీరామచంద్ర చరణం.